చాలా బాగుంది. ఇక్కడ కూడా ఒకటి ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, స్పాంజ్ లాగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఎంత బాగా వస్తుందో స్పాంజ్లా, అసలు అయితే స్పాంజ్ అనుకున్నాను ఫ్రెండ్స్. ఎంత బాగుందో, చాలా బాగుంది. ఎంత మెత్తగా అయితే ఉంది చూడండి. పిండి ఏంటో రసం అయితే వస్తుంది చూడండి. Hi friends, welcome back to my channel village boys triple zero. నేను మీ హరీష్. ఎట్లున్నారు, బాగున్నారని? నేనైతే చాలా చాలా బాగున్నాను. నా వీడియో చూస్తున్నా నాకైతే సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, ప్లీజ్ నన్ను సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈరోజు ఏంటంటే నాకు డిఫరెంట్ ఆఫ్ కలర్ అయితే పుట్టగొడుగు అయితే కనబడుతుంది ఫ్రెండ్స్. అది కొంచెం గోల్డెన్ కలర్లో అయితే ఉంది ఫ్రెండ్స్. చాలా డిఫరెంట్గా స్పాంజ్ లాగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి చూడండి ఫ్రెండ్స్. పుట్టగొడుగు అయితే ఎంత బాగుందో. ఇది ఒక డిఫరెంట్ కలర్ పుట్టగొడుగు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. అసలు చెట్టు మధ్యలో అయితే మలిసింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, చెట్టు మధ్యలో అయితే మలిసింది. అసలు చూడండి దూది మాదిరితో ఉంది ఫ్రెండ్స్, పట్టుకుంటే చాలా బాగుంది. దూది మాదిరితో స్పాంజ్ లాగా చూడండి, ఇక్కడ స్పాంజ్ లాగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూపిస్తాను చూడండి. ఇది ఎంత బాగా మామిడి చెట్లు అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఈ స్పాంజ్ లాగా ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది ఈ పుట్టగొడుగు అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ ఈ పుట్టగొడుగు, చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు చూసినట్లయితే ఎంత అయితే స్పాంజ్ లాగా అయితే ఉంది ఫ్రెండ్స్ ఈ పుట్టగొడుగు, చాలా బాగుంది. ఎంత బాగుందంటే నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇది ఒకసారి కింద చూసినట్లయితే మీరు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో కింద అయితే. చా ఎంత బాగా మాన మొదట్లో అయితే పడింది ఫ్రెండ్స్, స్పాంజ్ లాగా చాలా బాగుంది ఈ పుట్టగొడుగు అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత బాగుందో, చెట్లు అయితే ఇలా పడింది ఫ్రెండ్స్. ఇలా పుట్టగొడుగు, ఇది స్పాంజ్ పుట్టగొడుగు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎంత మెత్తగా ఉందో చూడండి, ఎంత బాగుందో పైన అయితే. ఇక్కడైతే చూడండి కింద, ఇది కింద చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇక్కడ కూడా ఒకటి ఉంది చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక పుట్టగొడుగు. ఇది అయితే మామిడి చెట్లు మొదట్లో అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఎంత బాగుంది కలర్ఫుల్గా, చాలా చాలా బాగుంది చూడండి. అసలు దీని మొదలు చూడండి, ఇది ఎంత బాగా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇది చెట్టు మొదట్లో అయితే పడింది ఫ్రెండ్స్, ఎంత బాగా పడిందో చూడండి. ఇక్కడైతే మొన్ను మొన్నులాగా ఉంది కాబట్టి ఇక్కడ చెట్టు మొదట్లో అయితే ఫ్రెండ్స్ చూడండి, చాలా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకైతే చెట్టు మొదట్లో అయితే పడింది ఫ్రెండ్స్. ఇంకో ఇంకోటి కూడా ఉంది ఫ్రెండ్స్ చూడండి, ఇది చిన్నది చూడండి, ఎంత స్పాంజ్ లాగా చాలా చాలా బాగుంది చూడండి. స్పాంజ్ లాగా ఉంది ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగుందో అత్తుకుంటే. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, స్పాంజ్ లాగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా చాలా బాగుంది, స్పాంజ్ లాగా అయితే ఉంది. ఇక్కడ కూడా అలానే ఉంది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది చూడండి, స్పాంజ్ లాగా అయితే ఉంది చూడండి, ఎంత బాగుంది. దూది లాగా అయితే స్మెల్ కూడా డిఫరెంట్గా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఇదంతా స్పాంజ్ లాగా ఉంది చూడండి, ఎంత బాగుంది. నాకైతే చూడండి ఎంత బాగా వస్తుందో స్పాంజ్లో. అసలు అయితే స్పాంజ్ అనుకున్నాను ఫ్రెండ్స్, ఎంత బాగుందో, చాలా బాగుంది. ఎంత మెత్తగా అయితే ఉంది చూడండి. పిండి ఏంటో రసం అయితే వస్తుంది చూడండి, ఇలా చాలా బాగుంది చూడండి. అసలు చూడండి ఒకసారి తీస్తున్నాను, ఎంత దూది దూదిగా చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది చూడండి. దూ ఎలా ఉందో చాలా బాగుంది ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి. స్పాంజ్ లాగా అయితే ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎంత క్రిస్పీ క్రిస్పీగా అన్నట్టుగా ఉంది, స్పాంజ్ స్పాంజ్ లాగా చాలా బాగుంది. ఇది ఒక డిఫరెంట్ కలర్ అయిన పుట్టగొడుగు ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంది. దూది దూదిగా ఎంత బాగుందంటే చూడండి. ఇదంతా నేనైతే పెరికి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుంది దూది దూదిగా. స్పాంజ్ అయితే స్పాంజ్ లాగానే ఉంది ఫ్రెండ్స్. నేనైతే స్పాంజ్ అనుకున్నా, ఎంత బాగుందంటే చూడండి వాటర్ ఎలా వస్తుందో, చాలా చాలా బాగా వస్తుంది. ఇవి ఒక డిఫరెంట్ అయినటివే ఇవి అనుకుంటాను ఫ్రెండ్స్. ఇవి చూడండి ఎంత బాగుందో, అసలు బ్రెడ్ కేక్ ఉన్నట్టుంది ఫ్రెండ్స్. ఇది చాలా డిఫరెంట్గా బ్రెడ్ బ్రెడ్ కేక్ కేక్ ఉన్నట్టుంది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఒకటి ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇదైతే పెరుకుతున్నాను చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇది డిఫరెంట్గా ఉండే పుట్టగొడుగు ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్. పుట్టగొడుగు ఫ్రెండ్స్ ఎంత బాగుంది చూడండి, చాలా చాలా బాగుంది. ఒకసారి ఇది ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఇది ఒకసారి ఇది ఎలా స్పాంజ్ స్పాంజ్గా ఎలా ఉంటుందో ఇది ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది ఇది, చాలా డిఫరెంట్గా ఉండే పుట్టగొడుగు ఫ్రెండ్స్. చాలా డిఫరెంట్గా అయితే ఉంది ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వస్తుందో, అసలు ఎంత బాగా వస్తుంది చూడండి. డిఫరెంట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది వలుచుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంది ఇది. చాలా డిఫరెంట్గా ఉండే పుట్టగొడుగు ఇది. చూడండి ఎంత బాగుందో. ఇలాంటి పుట్టగొడుగు మీ విలేజ్లో కూడా ఉంటే మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.